Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లచ్చక్క టీవీలో వీడియో అయితే చూసిర్రు అని అనుకుంటున్నా. మనం అనుకున్నాం కదా ఫ్రెండ్స్, ముందు వీడియోలలోనే దాదాపు చాలా రోజుల నుంచి మనం అనుకుంటూనే వస్తున్నాం ప్రెగ్నెన్సీ పోయిందని ఖచ్చితంగా వీడియో చేస్తాడు అని. సో ఎగ్జాక్ట్గా ఈరోజు అయితే అదే చేసిండనమాట. బాగా ఏడుపు అంటే ఇక విపరీతంగా ఏడుపు, క్లారిటీ ఇవ్వకుండా ఏడవాలని ఏడ్చిండనమాట. రేపు కానీ ఎల్లుండి కానీ క్లారిటీ ఇస్తాడు, టెన్షన్ పడకండి ఫ్రెండ్స్. ఆల్రెడీ ప్రెగ్నెన్సీ పోయిందని మొన్ననే వీడియో పెట్టిండు, అందరికి నోటిఫికేషన్స్ కూడా వచ్చినాయి. మరి ఆ వీడియో డిలీట్ చేసి మళ్ళీ ఇంకా వెరైటీగా ఆలోచించిండేమో, ప్రెగ్నెన్సీ అంటే డబుల్ ధమాకా త్రిబుల్ ధమాకా అని అన్నాడు కదా, ఈ వీడియో చేయడం మర్చిపోయిండేమో, గుర్తొచ్చి వీడియో చేసి మళ్ళీ ఇప్పుడు ఆ ప్రెగ్నెన్సీ పోయింది అనే వీడియో ఇప్పుడు రేపు కానీ ఎల్లుండి కానీ రిలీజ్ చేస్తాడు. ఇంకా మనం ఇంత చెప్పినా కానీ అవన్నీ నిజమే అని నమ్మే కొన్ని గొర్రెల కోసం అయితే ఒక చిన్న ప్రూఫ్ అయితే చూపించబోతున్నాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూస్తేనే మీకు అయితే అర్థమవుతుంది. మనం అనుకున్నాం కదా ఫ్రెండ్స్ ప్రెగ్నెన్సీ పోయిందని, వీడియోలో అయితే ప్రెగ్నెన్సీ పోయిందని క్లారిటీగా అయితే చెప్పలేడు. ఈరోజు వీడియో అయితే తమ్నేల్ అయితే మార్చేసిండు ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఇక నాకు చావే దిక్కు అని టైటిల్ పెట్టిండు ఏడుచుకుంటా. ఇప్పుడేమో లత బెడ్ మీద పడుకుంది, ఈయన పక్కకు నిలబడ్డట్టుగా ఎడిట్ చేసి పెట్టిండు అనమాట. అంత విని ఇవన్నీ దొంగ వీడియోలే అని అందరికి తెలిసిపోయింది కదా, వ్యూస్ వస్తలేవని టైటిల్ అయితే మార్చిండు. ఫస్ట్ అయితే ఇంకా నాకు చావే దిక్కు అని టైటిల్ అయితే పెట్టేసిండు. ఇప్పుడైతేనేమో దేవుడా కాపాడు అని టైటిల్ పెట్టిండు. కిట్టిగాడు ఎంత డేంజర్ గాడు, వీడు ఎంత మోసగాడో, వీడు ఎంత దొంగోడో చూడండి ఫ్రెండ్స్. మీరే వాళ్ళ ఊరు వాళ్ళు వాళ్ళ ఊరు వాళ్ళే చెప్పారు, వాళ్ళ ఊరు వాళ్ళే మెసేజ్ చేసిర్రు మెసేజ్ చేసిర్రు. ఇక్కడ మీకు మెన్షన్ చేస్తా చూడండి ఫ్రెండ్స్. వాళ్ళ ఊరు వాళ్ళు ఎందుకు భయపడుతున్నారో నాకు అయితే అస్సలు అర్థమవుతారు. కామెంట్ పెడుతున్నారు, డిలీట్ చేస్తున్నారు. మళ్ళీ ఒకవేళ కామెంట్ పెట్టి ప్లీజ్ సిస్టర్ మెన్షన్ చేయకండి అని అంటున్నారు. మరి ఎందుకు అంత భయపడుతున్నారో నాకైతే అస్సలే అర్థమవుతలేదు. ఇంటికి వచ్చి ఏమన్నా అంటాడు కావచ్చు అని భయపడుతున్నారు ఫ్రెండ్స్. మీరు పెట్టకు అని అంటే నేనేం పెట్టను, కానీ మీరు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు కాబట్టి కనీసం నేమైనా హైడ్ చేసి నేనైతే వీడియోలో అయితే ఖచ్చితంగా మెన్షన్ చేస్తా సిస్టర్, ఏమనుకోకండి. అయితే ఒక సిస్టర్ కంట మొన్న కార్తీక పౌర్ణమి రోజు టెంపుల్లో కనిపించారంట. ఈ రోజు ఈరోజు వేసుకున్న షర్టేనంట. పాపదేమో బ్లూ కలర్ డ్రెస్ అంట, లతదేమో లైట్ పింక్ కలర్ సారీ అంట. ఆ సిస్టర్ అయితే ఓ కామెంట్లో మెన్షన్ చేసింది చూడండి friends. Light pink colour sari కనకాంబరాలు పెట్టుకుంది, మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడానికి వచ్చిరంట. ఒక ఫోటో అడిగితే మేము ఇప్పుడు ఎవరికి ఫోటో ఇస్తలేమండి, ఫోటో ఎందుకు లేండి అని అన్నాడంట. పలకరిస్తూ మాట్లాడితే నన్ను అడిగిన సిస్టర్ ఒక ఫోటో తీయాల్సింది మీరు వెనుక నుండి అయినా అంటే, సిస్టర్ అవన్నీ పలకరించింది మాట్లాడింది మేమే కదా, మేము ఐడియా ఉంటాం వాళ్ళకి, ఈ ఇప్పుడు ఇక్కడ ఫోటో దిగింది నువ్వు వాళ్ళకి ఎట్లా పంపించినావని నా దగ్గరికి కూడా రావచ్చు, అందుకనే నేనైతే ఫోటో అయితే ఏం తీయలేను సిస్టర్, నాకు చాలా భయమైంది వాళ్ళని కలిసిన వెంటనే అన్నది ఆ సిస్టర్ అయితే. సరేలే మనకి ఎంత కొంత ఇన్ఫర్మేషన్ వచ్చింది జనాలు కూడా చెప్పాలి అనే ఉద్దేశంతో ఆ సిస్టర్ చెప్పింది నిజంగా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎట్లా అంటారు సిస్టర్ మీకు ఎట్లా తెలుసు అని అనుకుంటున్నారా? ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. కొంచెం నాకు ఎక్కడో ఐడియా వచ్చిందనమాట, ఒకసారి కమ్యూనిటీ పోస్ట్ చూద్దామని కమ్యూనిటీ పోస్ట్స్ చూసుకుంటూ వస్తున్నా. వాడు ఈరోజు వేసుకుంది నేవీ బ్లూ కలర్ షర్ట్, ఆ కమ్యూనిటీ పోస్టులో ఆ సిస్టర్ చెప్పినట్టే పాప బ్లూ కలర్ డ్రెస్ వేసుకుంది, అలా అత్త ఏమో light pink colour sari and పువ్వులు కూడా పెట్టుకుంది. సేమ్ అదే పిక్ ఇక్కడ మీకు మెన్షన్ చేస్తా చూడండి. అంటే గుళ్ళో మూడు వందల అరవై ఐదు కొవ్వొత్తులు వెలిగించడానికి వీళ్ళు రెడీ అయ్యి వెళ్ళారంట. ఆ సిస్టర్ చెప్పిన ప్రకారం వాళ్ళు వాళ్ళు అదే డ్రెస్సులు వేసుకున్నారు. ఇక సడన్గా కమ్యూనిటీ పోస్ట్ వెతికేసరికి సేమ్ అవే డ్రెస్సులతోటి ఫోటో దిగి ఉంది. ఫుల్ షాక్ నేనైతే. మా పాపను దత్తతకి ఇస్తున్నామని అది కమ్యూనిటీ పోస్ట్ పెట్టిర్రు. ఇక్కడ మీకు పక్కన మెన్షన్ చేస్తా చూడండి. నాకు నిజంగా ఫీజులు ఎగిరిపోయినాయి. నలుగురు రెడీ అయ్యి ఫోటో దిగి కమ్యూనిటీ పోస్ట్ పెట్టిండు. కార్తీక పౌర్ణమి రోజు వాళ్ళ టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత నైట్ అట్లా వీడియో తీసినట్టున్నాడు. నా డౌట్, అమ్మో కిట్టిగా ఎంత ఎంత ఘోరం చేస్తున్నావు నువ్వు. సిస్టర్ మాది కూడా ప్రొద్దుటూరు అని కామెంట్స్ చేసి సిస్టర్ వాళ్ళు టెంపుల్కి వచ్చి ఈరోజు మేము చూసినామని అంటున్నారు. చూసినప్పుడు ఒక ఫోటో తీసుంటే బాగుండేది సిస్టర్, మనకు కూడా ఒక ప్రూఫ్ ఉండేది వీడియోలో మెన్షన్ చేయడానికి. ఎందుకు భయపడుతున్నారో మనకైతే తెలియదు. ఫోటో దిగుదామని అంటే ఫోటో ఇప్పుడు కుదరదు అని అన్నాడంటే, ఎందుకు కుదరదు అని అంటే ఒకవేళ ఈ ఫోటో తీసుకుపోయి ఎవరికైనా షేర్ చేస్తావేమో, ఇదంతా ఫేక్ కంటెంట్ అని వాళ్ళకు ఒక ప్రూఫ్ ఉంటుంది అని వాడు ఫోటో ఇయ్యనన్నాడు సిస్టర్, అందుకే మీరేం బాధపడకండి వాడు ఫోటో ఇయ్యనన్నాడు అని. ఇంకా వాడిని నువ్వు ఫోటో అడిగినావంటే గ్రేటే, చాలా గ్రేట్. ఎందుకు రగంతగానే ఏడుస్తున్నావు, నిజంగా కూడా మనిషి చచ్చిపోయినట్టు ఏడుస్తున్నావు, అదంతా యాక్టింగే రా, నేను చూస్తేనే అర్థమవుతుంది నువ్వు ఎంత యాక్టింగ్ చేస్తున్నావు, కానీ యాక్టింగ్ అయితే బాగానే పర్ఫెక్ట్ చేస్తున్నావు. ఇదంతా బిగ్ బాస్ కోసమే కదా పోవాలనుకుంటున్నావు బిగ్ బాస్కి. బిగ్ బాస్కి వెళ్ళడానికి ఇంకా చాలా టైం ఉంది, మళ్ళీ నెక్స్ట్ సీజన్ వరకు మస్తు టైం ఉంది. అది వరకు దాకా నువ్వు ఇదే డ్రామాలు కంటిన్యూ చేసినావు అనుకో, చెప్పులతో కొడతారు అందరు ఇంటికి వచ్చి. బిగ్ బాస్ కాదు కదా నువ్వు బిగ్ బాస్ అనే మాట నీ నోటి నుంచి రాకుండా చేస్తారు. నువ్వు కనుక ఏదో ఒక రకంగా బిగ్ బాస్కి పోయినావు అనుకో అందరినీ నువ్వుకోరు. ఆడ ఇరవై నాలుగు గంటలు ఏడ్చుకుంటుంటే చెంప వాళ్ళ కొట్టే ఫస్ట్ ఫస్ట్ వీక్ నిన్ను ఎలిమినేట్ చేసేస్తారు. ఇసొంటి వేస్ట్ గాడు ఏడుపు కొట్టాడు, ఎప్పుడు ఆడదానికి ఏడుస్తూనే ఉంటాడు, ఎందుకు ఇంతగానో ఏడుస్తున్నావు రా అని అంటే ఫస్ట్ వారమే కథ ఎల్లగొట్టేస్తారు. నేను ఒకసారి బిగ్ బాస్ అనే హోప్స్ అయితే పెట్టుకోకు, నువ్వేం బిగ్ బాస్ కో అంటున్నావేమరా అంతా నేను చేసే పనికి ఇట్లా ఇట్లా జరుగుతుంది అనుకోలే, నా వల్ల ఇంత శిక్ష అవుతుంది అనుకోలే, నాకు మాట్లాడడానికి మాటలు కూడా వస్తలేవంటే ఏముందిరా మాట్లాడడానికి, మాట్లాడడానికి ఏం లేదు కదా, అందుకే మాటలు వస్తలేవు. ఇంత పరిస్థితి ఇంత ఘోరంగా ఉంటుంది అని అనుకోలే అని అంత గుండెంతా కొట్టుకుంటే ఎందుకురా అట్లా ఏడుస్తున్నావు, ఏం పుట్టింది, ఏం రోగం వచ్చింది మళ్ళీ? నా వల్ల కావట్లేదండి, చెప్పడానికి ధైర్యం కూడా సరిపోతలేదు, నా వల్ల అయితలేదు, ఇట్లా జరుగుతుంది అనుకోలే, ఈ పరిస్థితి అయితే ఎవ్వరికి రాకూడదు. ఇవన్నీ ఏడ్చే బదులు అసలు ఏం జరిగిందో సూటిగా చెప్పచ్చు కదరా, చెప్పవు. ఎందుకు చెప్తావు? ఈ వీడియో అయిపోయినాక నెక్స్ట్ వీడియోలో చెప్పాలి కదా, మళ్ళీ రెండు మూడు వీడియోలు కావాలి కదా మనకు. ఇప్పుడే చెప్పేస్తే ఏముంటుంది? అట్లా ప్రోమో ఇంకా నయ్యాం ఎట్లెట్లనో ఎనిమిది నిమిషాలు పెట్టినావు, రెండు నిమిషాలు బాగా ఏడ్చి అర్థం కాకుండా ఉండేలాగా చేసి వీడియో ప్రోమో పెట్టేటోని. ఆ ప్రోమో పెట్టలే, ఎందుకంటే వాడు ఏడి నువ్వు ఏడ్చినావు అని అంటే ఆల్రెడీ లత ప్రెగ్నెన్సీ పోయింది అని కన్ఫర్మ్ చేసుకుని నెక్స్ట్ వీడియోకి వ్యూస్ రావు అని ఆ ప్రోమో అయితే వదిలే. ఇప్పుడు ఫుల్ ఎనిమిది ఎనిమిది నిమిషాలు ఎందుకు పెట్టినావు అని అంటే లత ప్రెగ్నెన్సీ గురించి కాకుండా ఇంకేదో ఇంకేదో ఉంది సమస్య అన్నట్టు మాకు అర్థం కావాలని ఇంకేందో ఏందో చెప్పుకుంటా అసలు మ్యాటర్ చెప్తలేవు. కానీ ఈ పరిస్థితి ఇట్లా మాట్లాడదామంటే నాకు మాటలు కూడా వస్తలేవు, అంత ఘోరంగా ఉంది పరిస్థితి, అంత దారుణంగా ఉంది, ఇట్లా జరుగుతుంది అనుకోలే. ఇవన్నీ ఏంటి అని అంటే ఏదో ఏదో జరిగినట్టుంది అని సబ్స్క్రైబర్స్ అనుకోవాలని నువ్వు అట్లా చెప్పడం తప్పితే ఆడు ఏం లేదు, ఉత్తదే డొల్లా. నెక్స్ట్ వీడియోలో చెప్తాడు అసలు మీ అంటారు అసలు ఏమో జరిగింది పాపం అని అనుకోవాలని ఈ ముందు వీడియోలో అన్ని సింపతి సింపతి వర్డ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ మెన్షన్ చేసుకుంటూ మాట్లాడుతున్నావు. నా వల్ల ఇంకొకరు బాధపడతారు అని అనుకోలేదు, నేను ఎవరికైనా చెప్తా, మన మన వల్ల ఎదుటి వాళ్ళు బాధపడొద్దు, ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కావద్దని చెప్తా. కానీ ఈరోజు నా వల్లనే ఒకరు ఇబ్బంది పడుతున్నారు, నా ముఖం నేను వాళ్ళకి ఎలా చూపించుకోవాలి, ఎలా మాట్లాడాలి అని అంటున్నావు. ఎవరికేమైందిరా, ఎవరికేమైందో చెప్పకుండా ఊకే ఏడుస్తూనే ఉన్నావు దరిద్రపు కొట్టు మొక్కపోనివి. ఊకే ఏడుసుడేనారా నీ పని? ఆడదాని లేక ఊకే ఏడవకురా, మంచిగా మాట్లాడి చెప్పు. లత ఏడిచిందంటే దానికి ఒక అర్థం ఉంటుంది. ఆడిది ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా తట్టుకోదు, ప్రతి చిన్నదానికి ఏడుస్తుంది అనుకోవచ్చు. నువ్వు ఎప్పుడు ఆడదాని లెక్క కాదన్నీ ఏడవదు, నువ్వే ఇరవై నాలుగు గంటలు ఆడదాని లెక్క ఏడుస్తావు. హ్యాపీనెస్ని ఎవరు పాడు చేసిర్రు? మీ ఇంటికి వచ్చిన వాళ్ళు పిల్లల్ని తీసుకొని పోయిర్రా, లేకపోతే డెలివరీ చేసి మీ ముగ్గురు పిల్లల్ని తీసుకొని పోయిర్రా, అందుకే అట్లా అంటున్నావా, లేకపోతే అబార్షన్ అయిందా? క్లియర్గా ఏం చెప్తలేవు కదరా. ఎవరు నీ హ్యాపీనెస్ని పాడు చేసిర్రు? ఎవరు వచ్చిర్రు నీ ఇంటికి? మరి మీ ఊరోళ్ళు ఏంద్రా బాగానే కామెంట్స్ చేస్తారు నీ గురించి, వాళ్ళని బాగానే బెదిరిస్తున్నావా? ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఖచ్చితంగా ఇవ్వండి, కావాలంటే మీ నేమ్ అయితే హైడ్ చేస్తాం. చాలా వరకు అయితే అందరి కామెంట్స్ వాళ్ళకి ఇష్టమైతే నా కామెంట్స్ నేమ్స్ అట్లా ఉంచిన, లేదు మాకు ఇష్టం లేదు సిస్టర్ ఇంటి పేరు కూడా బయట పడుతుంది, ఒకవేళ వాడి ఇంటికి వచ్చి ఏదైనా అంటాడు ఏదైనా తిడతాడు అని అనుకుంటే మాత్రం నేను ముందుగానే మిమ్మల్ని అడిగే హైడ్ చేస్తున్నా. సో ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే కరెక్ట్గా చెప్పండి. మీ నేమ్ నా వీడియో ద్వారా మీ నేమ్ బయట పడకుండా మాత్రం నేనే చూసుకుంటా. హాస్పిటల్ ఉంది లత అన్నట్టుగా తమ్నేల్ అయితే పెట్టిండు కదా. నెక్స్ట్ వీడియో ఏం పెడతాడంటే లత ప్రెగ్నెన్సీ పోయింది, మేము హాస్పిటల్ ఉన్నాం, ఆ పిల్లలు ఏడుస్తారు కదరా, పిల్లల్ని ఎవరు పట్టుకున్నారు? మీ అన్న పట్టుకున్నాడా? మీ మీ అన్న పట్టుకున్నాడు అని అంటే మీ అన్న ఇక్కడ లేడు అని అన్నావు కదా, మరి పిల్లల్ని ఎవరు పట్టుకున్నారు? పిల్లల్ని లత పట్టుకుందా? మరి లత పట్టుకున్నాక మరి లతకేమో అయింది అన్నట్టుగా ఎందుకు ఏడుస్తున్నావురా వేస్ట్ మొక్కపోడా? ఎవ్వరికి ఏం కాలే, మంచిగా కడుపు నిండా తింటారు, కంటి నిండా నిద్రపోతారు. అన్ని వీడియోలు చేసేటి చేసి జనాలు నాగం చేయడానికి అట్లా ఏడుపు కంటెంట్, ఏడుపు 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 దరిద్రం. పిల్లలు బాగానే ఏడుస్తున్నారు కదా, అందరూ వాళ్ళు ఏడుస్తున్నారు కదా పిల్లలు, లత లేనప్పుడు పిల్లలు ఎట్లుంటారు అని మనం అడుగుతాం కదా. అందుకని ముందుగానే అందరూ ఏడుస్తున్నారు, ఇంట్లో వాళ్ళతో సహా పిల్లలతో సహా అందరూ ఏడుస్తున్నారు అని అంటే వాళ్ళు ఏడిచినాక నువ్వు వీడియో తీయకుంటుంటావా? ఇప్పుడు మీ ఇంట్లో అందరు ఏడ్చినాక నువ్వు వీడియో తీయకుండానైతే అస్సలు ఉండవు కదా, ఖచ్చితంగా నువ్వు వీడియో తీస్తావు. వాళ్ళు ఏడిచిరంటే ఇక నీకు ఇంకక్కడ సింపతినే, వాళ్ళు ఏడవని అన్నారు కావచ్చు, అందుకే ఒక్కని వచ్చి అటు పక్కకు నిలబడి ఏడుస్తున్నావు దరిద్రం ముఖం వేసుకొని ఎప్పుడు. అదేమో అదేమో మొగోళ్ళ లెక్క చేస్తుంది, నువ్వేమో ఆడదాని లెక్క చేస్తున్నావు. ఏమైంది డబుల్ ధమాకా త్రిబుల్ ధమాకా అన్నావు, ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు నాలుగు అన్నావు కదరా. నాలుగున్న కడుపు గట్లనే ఉంటుందారా? చెప్పడానికైనా నీకు ఏమనిపించలేదారా? అది గంతే, దానికి లేదు సిగ్గు నీకు లేదు. ప్రెగ్నెన్సీ పోయింది అని డైరెక్ట్ చెప్తే ఎట్లా అని మళ్ళీ ఈరోజు ఒక వీడియో చేసి మళ్ళీ రేపు ప్రెగ్నెన్సీ పోయింది అని అప్పుడు క్లియర్ చేస్తాం. కామెంట్ బాక్స్ ఎందుకు ఆన్ చేస్తలేరు? కామెంట్లు బాగా తిడతారు మమ్మల్ని, మానసికంగా బాగా ఇబ్బంది పెడతారు, అప్పుడు తిండి కూడా పోదు నోట్లకి అని అనుకొని కామెంట్ బాక్స్ ఆన్ చేస్తలేవా? మనం కామెంట్ బాక్స్ ఆన్ చేయకపోతే మరి అడ్రస్ తెలుసుకొని ఇంటికి వస్తే అప్పుడు ఏం చేస్తావురా?
అప్పుడు పొట్టు పొట్టు దెబ్బలు పడతావు. ఇక మీ ఊరలో నిన్ను కొడతారా, ఎప్పుడు చూస్తారు చూస్తారు, ఆయనతో ఒక రోజు నీ పని చేస్తారు. మీ అన్నకి కొత్త లవర్ దొరికినట్టుంది కదరా, మంచి బండి మీద దాన్ని ఎక్కించుకొని అటు పోతున్నంట, షాపులకు పోతున్నట్ట, బట్టల షాపులకు పోయిందంట, బట్టలు ఇప్పించిండంట. మంచిగా నువ్వేమో లతను తీసుకొని నువ్వు ఇటు టెంపుల్కి పోయినావు, అన్నీ మంచిగానే జరుగుతున్నాయి. మరి వీడియోలు ఎందుకు నాకు ఇట్లా చేస్తున్నావు? నువ్వు మంచి వీడియోలు చేస్తే కూడా చూస్తారు కదరా జనాలు. ఏం రోగం వచ్చిందిరా, ఏం పుట్టిందిరా నీకు ఇట్లాంటి కంటెంట్ ఇచ్చుకుంటే జనాల్ని పిచ్చోళ్ళని చేస్తున్నావు? లైక్స్ లైక్స్ ఏ కూరి గొర్రెలు అని అంటే ఎంత ఐదారు వేల లైక్స్కి వీళ్ళు ఒక వెయ్యి వెయ్యి లైక్స్ రెండు వేల లైక్స్ వచ్చినాయి అంతే. కొన్ని గొర్రెలు మారుతున్నాయి కానీ కొన్ని గొర్రెలు అసలే మారాయి. ఆ గొర్రెలు చెప్పినట్టుండే, ఎందుకంటే ఆ గొర్రెల మైండ్ కూడా వాని మైండ్ లెక్కనే ఉంటుంది కాబట్టి ఆ గొర్రెలు లైక్ ఇచ్చినాయి అన్నమాట. వాని వ్యూస్ మెల్లమెల్లగా మొత్తం పడిపోతున్నాయి. మీరు ఇంకో కొంచెము లైక్స్ వేయకుండా కొంచెం సపోర్ట్ చేయకుండా షేర్ చేయకుండా ఉన్నారు అనుకో కూడా మొత్తం పడిపోయి పడిపోయి ఛానల్ ఒకసారి డౌన్ అయింది అనుకో మళ్ళీ లేవడం చాలా కష్టమవుతుంది. వాడు అందుకనే ముందు ప్లాన్ తోటి ఇటు ఈ ఛానల్ లచ్చక్క టీవీ ఛానల్లో వీడియో ఒక రోజు పెడతాడు, నెక్స్ట్ వీడియో మళ్ళీ మా ఊరి వంటలు రెండు రన్ చేస్తూ ఉంటాడు. అది డౌన్ అయిందంటే ఛానల్ వేసుడు చాలా కష్టమవుతుంది. అప్పుడు ఏం చేస్తాడు, ఈ ఫేక్ కంటెంట్ వీడియోస్ చేసినా కానీ పోతలేవని ఒక కాలు మీద ఇట్లా కూర్చుండి అప్పుడు మళ్ళీ కుకింగ్ వీడియోస్ ఎత్తాడు. అప్పుడు అందరికి నచ్చుతాయి, అప్పుడు అందరు చూస్తారు. మీరైతే లైక్స్ ఇవ్వకండి అంటే అది ఈజీగా తెలిసిపోతుంది అంతా ఫేక్ అని తెలిసిపోయినా కానీ జనాలు సపోర్ట్ చేయడం అది ఇంకా కరెక్ట్ కాదు. వాడిని అట్లనే సపోర్ట్ చేసిర్రు అనుకో ముందు ముందు ఇంకా వాడు ఇంక ఇట్లాంటి వీడియోస్ చేయడానికైనా వీడియోస్ చేయడానికైనా దిగజారుతాడు. ఇంకా అట్లాంటి వీడియోస్కి అయితే ఎవరు సపోర్ట్ చేయకండి.